ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్ టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ట్రెండింగ్లో ఉన్న పేరు. రౌద్రం, బీభత్సం, వీరం, కరుణ, శాంతం, హాస్యం ఇలా నవరసాలను సులభంగా పండించగలిగే నటుల్లో ఎన్టీఆర్ టాప్లో ఉంటారు. వెండితెరపై నిన్ను చూడాలని థియేటర్లో అభిమానులు రభస చేస్తే ఆంధ్రుల సింహాద్రిగా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బాదుషాగా నీ దమ్ము ఏంటో చూపించావు. జనతా గ్యారేజ్తో అందరి అభిమానుల ప్రేమను కొల్లగొట్టి యమదొంగ అయ్యావు. అందుకే నేడు నీ అభిమానులు కూడా మా దేవరా అంటూ ప్రాణంగా అభిమానిస్తున్నారు. 1983 మే 20న జన్మించిన తారక్ ఓ రోజు మేజర్ చంద్రకాంత్ షూటింగ్ జరుగుతుండగా తన తాతగారు అయిన సీనియర్ ఎన్టీఆర్ని చూసేందుకు వెళ్ళాడు. ఆ సమయంలో సీనియర్ ఎన్టీఆర్ ఒక మేకప్ మ్యాన్ని పిలిచి తారక్కు మేకప్ వేయమని చెప్పారు. మేకప్ పూర్తయిన తర్వాత తారక్ను చూసిన ఎన్టీఆర్ ఎంతో సంబరపడిపోయారు. రాబోయే రోజుల్లో తెలుగు సినిమా పరిశ్రమను దున్నేస్తావ్ అని కితాబు ఇచ్చారు. మొదట బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో భరతుడి పాత్ర పోషించాలని ఆయన తారక్కి తెలిపారు. అలా తాత దగ్గర నటనలో ఓనమాలు నేర్చుకున్నారు ఎన్టీఆర్. ఆ తర్వాత రామాయణం చిత్రంలో తారక్ నటించారు. అప్పటికే ఆయన హైదరాబాద్లోని విద్యారణ్య స్కూల్లో చదువుతుండేవారు. సినిమాల వల్ల చదువును అశ్రద్ధ చేస్తాడేమోనని కొద్ది రోజుల పాటు కుటుంబ సభ్యులు సినిమాల జోలికి వెళ్ళనివ్వలేదు. 1996లో బాలరామాయణంలో నటించిన తారక్ ఆ తర్వాత సినిమా ఛాన్సుల కోసం అనేక ఆఫీసుల చుట్టూ తిరిగాడు. బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా తారక్ అవకాశాల కోసం తిరిగాడు. ఈ క్రమంలో తారక్కు భక్త మార్కండేయ అనే సీరియల్లో ప్రధాన పాత్ర పోషించే అవకాశం వచ్చింది. ఈ సీరియల్ తర్వాత నిన్ను చూడాలని సినిమాలో హీరోగా అవకాశం వచ్చింది. విఆర్ ప్రతాప్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఈ క్రమంలో ఎస్ఎస్ రాజమౌళి దర్శకుడిగా తన తొలి చిత్రం తారక్తో స్టూడెంట్ నెంబర్ 1 తెరకెక్కించాడు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకోవడంతో పాటు తారక్ని హీరోగా నిలబెట్టింది. దీని తర్వాత సుబ్బు డిజాస్టర్గా నిలిచింది. ఆ సమయంలోనే తారక్ జీవితంలోకి వివి వినాయక్ ఎంట్రీ ఇచ్చాడు. ఆది కథను తారక్కు వినిపించడం, అది నచ్చడంతో ఎన్టీఆర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. 2001లో విడుదలైన ఈ సినిమా తారక్ కెరీర్నే మార్చేసింది. దీంతో టాలీవుడ్ స్టార్ హీరోల లిస్టులో ఆయన చేరిపోయాడు. ఆ తర్వాత అల్లరి రాముడు కాస్త పర్వాలేదు అనిపించినా నాగతో మరో డిజాస్టర్ అందుకున్నాడు. అప్పుడు రాజమౌళితో సింహాద్రి చిత్రాన్ని అందించాడు. స్టార్ హీరోలతో పోటీగా ఈ సినిమా విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్తో రికార్డు క్రియేట్ చేసింది. అక్కడి నుంచి తారక్ ఎదురు లేకుండా టాలీవుడ్లో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నాడు. ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు నరసింహుడు, అశోక్, రాఖీ వంటి చిత్రాలు పెద్దగా మెప్పించకపోయినా ఆయన ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఈ చిత్రాల తర్వాత యమదొంగతో తిరిగొచ్చాడు తారక్. మొదటి రోజే భారీ కలెక్షన్స్తో రికార్డు క్రియేట్ చేశాడు. ఆ తర్వాత కంత్రితో ఫ్లాప్ సినిమా ఇచ్చాడు. ఆ వెంటనే Adhurs, Brindavanam back to back hit అందుకుని తన క్రేజ్ని మరింత పెంచుకున్నాడు. ఈ సినిమా తర్వాత భారీ అంచనాలతో విడుదలైన శక్తి ప్రేక్షకులనే కాదు, తారక్ అభిమానులను కూడా తీవ్రంగా నిరాశపరిచింది.
ఆ తర్వాత తారక్ కెరియర్లో వరుస ఫ్లాపులతో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఊసరవెల్లి, దమ్ము, బాదుషా, రామయ్య వస్తావయ్య, రభస వంటి వరుస ఫ్లాపులు రావడంతో తారక్తో పాటు ఆయన అభిమానులు కూడా తీవ్రంగా నిరాశపడ్డారు. అలాంటి సమయంలో తారక్కు ఖచ్చితంగా ఒక హిట్ కావాలి. సరిగ్గా అదే టైంలో టెంపర్ కథతో ఎన్టీఆర్ దగ్గరకు డైరెక్టర్ పూరి వచ్చాడు. అప్పటికే ఇద్దరి కెరియర్లో ఫ్లాపులు వెంటాడుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ కాంబినేషన్ ఏంటి అంటూ తారక్పై విమర్శలు వచ్చాయి. కానీ పూరిపై నమ్మకం పెట్టుకున్నాడు తారక్. ఇంకేముంది, 2015లో టెంపర్ విడుదలైంది. అందులో ఎన్టీఆర్ను పూరి సరికొత్తగా చూపించాడు. సినిమా బ్లాక్ బస్టర్. మళ్లీ తారక్ దండయాత్ర ప్రారంభమైంది. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలవకుశ, అరవింద సమేత వరుస హిట్లతో ఎవరికీ అందనంత ఎత్తుకి చేరిపోయాడు తారక్. టెంపర్ తర్వాత తన పంతాను మార్చుకున్నాడు. కథ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నాడు. అందుకే తారక్ సినిమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ సినిమాల తర్వాత సుమారు 3 ఏళ్ల పాటు త్రిబుల్ ఆర్ కోసం కేటాయించాడు. ఈ కష్టం వృధా కాలేదు. తారక్ను పాన్ ఇండియా రేంజ్కి తీసుకెళ్లింది. ఆస్కార్ అవార్డును అందుకునేంత ఎత్తుకు చేర్చింది. ఈ సినిమా అనంతరం తారక్ చేస్తున్న సినిమాలన్నీ పాన్ ఇండియా స్థాయిలోనే ఉన్నాయి. కొరటాల శివతో దేవరా విడుదలకు సిద్ధంగా ఉంది. బాలీవుడ్ వార్ 2, ప్రశాంత్ నీల్తో మరో పాన్ ఇండియా సినిమా, ఇలా ఆయన చేతిలో అన్నీ కూడా భారీ ప్రాజెక్టులే. ఇండియన్ సినిమాలో ఎందరో super stars, mega stars, power stars ఉన్నారు. కానీ యంగ్ టైగర్కు మాత్రమే ఉన్న ఏకైక బిరుదు మ్యాన్ ఆఫ్ మాసెస్. ఈ బిరుదుకు ప్రధాన కారణం ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ అలాంటిది. ఇండియన్ మార్కెట్ నుంచి అంతర్జాతీయ స్థాయికి ఆయన చేరుకున్న తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. క్రింద పడిన ప్రతిసారి సాలిడ్ బౌన్స్ బ్యాక్తో తిరిగొచ్చాడు. తారక్ 1983 మే 20న జన్మించారు. హైదరాబాద్లోని విద్యారణ్య స్కూల్లో చదివిన ఆయన సెయింట్ మేరీ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. 10 ఏళ్ల వయసులోనే బ్రహ్మర్షి విశ్వామిత్రతో బాలనటుడిగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమా నుంచే జూనియర్ ఎన్టీఆర్ అని పిలిచేవారు. ఎన్టీఆర్ హీరోగా నటించిన తొలి చిత్రం నిన్ను చూడాలని. ఈ సినిమాకు ఆయన 3.5 లక్షల రెమ్యునరేషన్ తీసుకున్నారని టాక్. ఆ మొత్తాన్ని తీసుకెళ్లి తన తల్లికి ఇచ్చారట. యమదొంగ, కంత్రి, అదుర్స్, రభస, నాన్నకు ప్రేమతో సినిమాలతో గాయకుడిగాను తెరకు తారక్ మెప్పించారు. జపాన్లో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఏకైక తెలుగు hero Tarak. Baadshah cinema Japan film ఫెస్టివల్స్కు ఎంపికైంది. ఆది సినిమాలో భారీ డైలాగులు చెప్పగలడా అని కొందరు పరుచూరి బ్రదర్స్ దగ్గర సందేహించారట. కానీ ఎన్టీఆర్ వాటన్నింటినీ సింగిల్ టేక్లో చెప్పడంతో తన స్టామినా ఏంటో నిరూపించారు. ఈ సినిమాకు తారక్ నంది అవార్డును సొంతం చేసుకున్నారు. నవంబర్ 9 అంటే తారక్ సెంటిమెంట్. ఆయన వాహనాల నెంబర్లన్నీ 9తోనే ప్రారంభమవుతాయి. ఓ కారు కోసం 9999 అనే ఫ్యాన్సీ నెంబర్ను 10 లక్షలతో కొనుగోలు చేసి 9 అంటే ఎంత ఇష్టమో తెలిపారు. మాతృదేవోభవ చిత్రంలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే పాట అంటే ఎన్టీఆర్కి చాలా ఇష్టం.